హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఒక జామ్ అయితే చూపిస్తానండి. అది కూడా చిన్న ఉసిరికాయలతో. చిన్న ఉసిరికాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఫ్రెష్గా ఉన్న చిన్న ఉసిరికాయలు చక్కగా శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలోకి నేను ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను చిన్న ఉసిరికాయలు. దానిలోకి ఒక కప్పు ఉసిరికాయలకి అరకప్పు షుగర్ అయితే వేసుకోవాలి. మీరు షుగర్ బదులు బెల్లమైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం నేను చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలి, మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలండి. దీనిలోకి ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు, ఈ రెండే అన్నమాట. జామ్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే అడుగంటుతుంది, జామ్ ఫ్లేవర్ అంతా మారిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటూ కాసేపటికి కాసేపటికి ఈ విధంగా తిప్పుకుంటూ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. చూసారు కదా, దాదాపు ఉసిరికాయ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ అయితే చేయండి, ఎవరు చేయట్లేదు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, మన కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఈజీగా చిన్న ఉసిరికాయలతో జామ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మనకి కామెంట్ చేయండి. అలానే మీకు ఏమైనా కావాలంటే మనకి కామెంట్ చేయండి. Thanks for watching this video. Thank you.